Hi friends, welcome to Jyothi Sri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నిన్నైతే సండే కదండి. సండే రోజు అయితే మా పిల్లలు బీచ్కి తీసుకెళ్ళమని చెప్పారండి. బీచ్కి తీసుకెళ్ళమని అడిగారు. అందుకోసం అయితే మేము బీచ్కి అయితే వెళ్ళామండి. బీచ్ అంటే ప్రతి ఒక్కరికి సరదాయే కదండి. ఏంటంటే చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారండి బీచ్లోనైతే. మేమైతే నిన్న సండే రోజు వెళ్ళామండి. చూసారు కదా, బీచ్ అయితే చాలా బాగుంది. అలాగే బీచ్ దగ్గర craft bazar కూడా వెళ్ళాము. ఆ వీడియో కూడా మీతో షేర్ చేస్తాను. చాలా బాగున్నాయండి క్రాఫ్ట్ బజార్లో అయితే. ముందైతే ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, బీచ్ ఎదురుగానండి craft bazar అని పెట్టారు. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే, యూనిక్గా కొత్త కొత్తగా ఉన్నాయండి. ఏంటంటే చూడగానే ఈ చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఇక్కడైతే ఆల్ ఇండియా బజార్ అంటండి. ఇదైతే ఆల్ ఇండియా క్రాఫ్ట్ బజారు చూసారు కదా. ఇంకా ఇక్కడ వెళ్ళగానే ఫుడ్ స్టాల్ ఉందండి. ఎంట్రన్స్ అయితే ఫుడ్ స్టాల్ ఉంది. ఆ పక్కనే అయితే ఇంకా బట్టలు ఉంటాయి కదండి, డ్రెస్ మెటీరియల్స్, అలాగే షార్ట్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడ ఈ ఐటమ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. ఏంటంటే ఇప్పుడు కుండల్లో చాలామంది వండుకుంటున్నారు కదా, స్టవ్ మీద అయినా సరే మట్టి వాటిలో వండుకుంటే చాలా ఆరోగ్యం అని కూడా అంటున్నారు. అలాగే మట్టివి రకరకాల రకరకాలు ఉన్నాయండి. ఇంకా యాంటిక్ పీసులు అయితే చాలా బాగున్నాయండి. ఇంటికైతే కొత్తగా ఇంట్లోని ఎవరైనా గృహప్రవేశం చేసి కొత్తగా ఇంట్లోకి వెళ్తే ఇలాంటివన్నీ కొనుక్కుంటే చాలా బాగుంటుందండి. వెరైటీస్ అయితే మరి చాలా ఉన్నాయండి. ఇంకా చాలా బాగున్నాయి, ఒకదానికి మించి ఒకటైతే ఉన్నాయండి. ఇవన్నీ అయితే చూసారు కదా, కొత్త కొత్త ఐటమ్స్ చాలా యూనిక్గా ఉన్నాయి చూడడానికైతే. ఏనుగులని, రకరకాల వినాయకుడి బొమ్మలని చూసారు కదా. వెనకైతే అయితే పెద్ద పెద్దగా మనము ఎంట్రన్స్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇంటికి ఎంట్రన్స్లో ఇలాగ వినాయకుడు అని ఇలాగ పెట్టుకొని మొక్కల్లో పెట్టుకున్న చాలా బాగుంటుంది చూడడానికైతే. రకరకాలు చాలా బాగున్నాయండి. ఇక్కడైతే చూసారు కదా, డ్రమ్స్ పట్టుకున్నట్టు ఏనుగులు, వినాయకుడు, అలాగే కొబ్బరి చిప్పలు లాంటివి అలాంటివి కూడా చాలా ఉన్నాయండి. ఇక్కడ చూసారు కదా, దిష్టికి కూడా చాలా ఉన్నాయి. చూడడానికైతే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, చూసే చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. ఇక్కడైతే గంటలని కొత్త కొత్త ఇగోండి. ఇక్కడైతే డ్రమ్స్ లాంటివి ఏవో ఉన్నాయి. ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఇవి ఏమంటారో తెలియ పింగాణి ఏమో అనుకుంటాను. ఇవైతే చూడడానికైతే చాలా బాగున్నాయండి. ఇగోండి ఏనుగులు, చిన్న చిన్న ఐటమ్స్ చాలా చా ఏంటంటే స్టూల్ లాంటివి, ఇలాంటివి, ఏనుగులు, గుర్రాలు లాంటివి, అలాగే అమ్మాయి బొమ్మలు, ఇలా కుండలు పట్టుకునేటివి, అలాగే హ్యాంగింగ్ చేసుకునేటివి. ఇగోండి ఇవైతే స్టాండ్ లాగా ఉన్నాయి. ఈ స్టాండ్లు కూడా చాలా బాగున్నాయి చూడడానికి అయితే అచ్చం స్తంభాల్లా కనబడుతున్నాయి. ఇంకా ఈ పక్కన చూసారు కదా, వెరైటీ వెరైటీ కూజాల్లా ఉండి ఇలాగా ఫ్లవర్ వేజ్ డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇక్కడ కూడా చాలా వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయండి. ఈ క్రాఫ్ట్ బజార్లో అయితే టికెట్ అయితే ఏమీ తీసుకోవటం లేదు, మామూలుగా నార్మల్గా వెళ్ళొచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు. ఇక్కడైతే చూసారు కదా రంగురాళ్ళండి. ఇవైతే మనం వేసుకుంటాం కదా ఫిష్లు, అవి వేసుకోవడానికి అందంగా ఉంటాయి కదా. ఈ రాళ్ళు అయితే చాలా బాగున్నాయి. ఇగోండి ఇక్కడ చూపించిన రాళ్ళు అయితే చాలా అందంగా ఉన్నాయండి. ఏంటంటే అక్వేరియం లాంటిది ఉంటే అందులో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ కలర్స్ కలర్స్ రాళ్ళు అయితే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ పింగాణి ఇవన్నీ ఇవన్నీ చూసారు కదా. ఇప్పుడైతే పచ్చళ్ళ సీజన్ కదండి, పచ్చళ్ళకి పింగాణి జాడీలు అయితే పెద్ద పెద్దవి చాలా బాగున్నాయండి. వెరైటీస్ వెరైటీస్ జాడీలు, అలాగే పింగాణి కప్పులు, ఇవన్నీ చాలా బాగున్నాయి చూడడానికి కూడా చాలా బాగున్నాయి. ఇవైతే కొత్తగా కనిపించే నాకైతే. ఇంకా అక్కడ షూ చూసారు కదా, అవి కూడా అలాగే ఉన్నాయండి. ప్లాస్టిక్ అయితే కాదు, అవి కూడా ఆ పింగాణి టైప్లోనే షూలు కూడా అలాగే ఉన్నాయి. ఇదైతే craft bazar అయితే చిన్నదే కానీ ఉన్నట్ల వెరైటీస్ అయితే చాలా ఉన్నాయండి. ఎవరికైనా కావాలిస్తే వెళ్ళి చాలా చక్కగా కొనుక్కోవచ్చు. ఇంకా ఇక్కడ గాజులు, ఇంకా పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇంకా ఈ లోపల చూసారు కదా ఫ్లవర్ వేజెస్ ఇంకా రకరకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా చెప్పులు అయితే రకరకాల వెరైటీస్లో ఉన్నాయండి. చెప్పులు కూడా చాలా రీజనబుల్ రేటే చెప్తున్నారు. మేమైతే చూడలేదు కానీ రేట్ అయితే బాగానే ఉందండి. ఇంకా ఇక్కడ చూసారు కదా షూ అని చెప్పులని చాలా బాగున్నాయండి. ఇంకా పక్క పక్కనే షాపులు కానీ చాలా బాగున్నాయి. ఒకళ్ళు అమ్మింది వేరే వాళ్ళు అయితే అమ్మటం లేదండి. ఇక్కడైతే అంతా చెక్కతో చేసినవండి. ఇక్కడైతే ఇదైతే డెకరేటివ్ ఐటమ్స్ ఐటమేనండి. ఇది చెక్కతో చేసింది. ఇంటి ఎంట్రన్స్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూసారు కదా చెక్కతో చేసినవి రకరకాలు చాలా బాగున్నాయి. పిల్లలు ఆడుకునేటట్టు ఉన్నాయి. అలాగే ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి అయితే మటు చాలా బాగున్నాయండి. ఇక్కడైతే ఇవన్నీనైతే చెక్కతో చేసినవండి. వుడ్డు, ఇది ఏం వుడ్డో తెలియదు కానీ చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా గరిట్లని స్పూన్లని ఇక్కడ ఉన్నవన్నీ చెక్కవేనండి. ప్రతి ఒక్కటి చెక్కతో చేసినవే. చాలా బాగున్నాయి చూడడానికైతే. ఎవరైనా వెళ్ళి కొనుక్కోవాలని చాలా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. కొన్ని కొన్ని అయితే కొత్తగా అనిపించాయి చూడడానికైతే. రకరకాల రకరకాల ఐటమ్స్ ఈ craft bazar అయితే చాలా ఐటమ్స్ ఉన్నాయండి ఈ క్రాఫ్ట్ బజార్లోనైతే. ఇంకా చూసారు కదా ఆ చెప్పులు కూడా అవే నేను చెక్కతో చేసినవే. చూడడానికి మామూలుగా కనబడుతున్నాయి కానీ చెక్కతో చేసినవి. పైన అయితే అలా బెల్ట్ అనేది ఇచ్చారు. ఇంకా ఇది చూసారు కదా పిల్లలు ఆడుకునేది మళ్ళీ డెకరేషన్ చేసుకోవడానికి కూడా చూడడానికైతే ఇలాగా ఫిష్లా కనబడిందండి. అదైతే షేప్ ఎలాగంటే అలాగా ఫిష్ ఎలా ఉంటుందో అలాగే ఉందండి. కాకపోతే చెక్కతో చేసినవి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే బౌల్స్ చాలా బాగున్నాయండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరు వీడియోస్ అనేది చేసుకుంటున్నారు కదా, ఇలాంటి బౌల్స్ అనేది కొనుక్కుంటే చాలా బాగుంటుందండి చూడడానికైతే. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ చూసారు కదా, ఇదైతే రోలర్లా ఉంది. ఇంకా ఇక్కడ పూజా మందిరాలు కూడా ఉన్నాయి. చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు పెద్ద వరకు పూజా మంది మందిరాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే స్పూన్లు అండి. స్పూన్లు కూడా చెక్క స్పూన్లు, చెక్క స్పూన్లు కూడా చాలా బాగున్నాయి. ఇంకా అటు సైడ్ అయితే రకరకాల వెరైటీస్, ఈ బౌల్స్ కూడా బాగున్నాయండి. ఇప్పుడు చెక్క బౌల్ వస్తున్నాయి కదా, అవన్నీ అక్కడ ఉన్నాయి. చూడడానికి అయితే చాలా అందంగా ఉన్నాయి. ఇప్పుడు ప్రతి ఒక్కరు వీడియోస్ చేసినప్పుడు ఆ చెక్క బౌల్ చూపిస్తే వీడియోలో చాలా అందంగా కనబడుతుంది కదండి. అక్కడైతే చాలా బాగున్నాయి, ఎవరైనా కొనుక్కోవచ్చండి వెళ్ళి, అంత బాగున్నాయి చూడడానికైతే. ఇంకా ఇవన్నీ కుండీలండి, మొక్కలు వేసుకుంటాం కదా ఆ కుండీలు, అలాగే తులసమ్మని పెట్టుకుంటాం కదా ఆ కుండీలు, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి ఒక్కటి చిన్న చిన్నవి డెకరేషన్గా మనం మొక్కలు ఇంట్లో వేసుకుంటాం కదా, ఆ మొక్కలు అయితే వేసుకోవచ్చు దానిలోనైతే. ఇంకా ఇక్కడ గాజులండి, గాజులు, నల్ల పూసలు. ఇంకా షాపులు అయితే షాపుల్లోనైతే వెరైటీ ఇయర్ రింగ్స్ అయితే మరి చెప్పక్కర్లేదని కొత్త వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడైతే. ఇంకా హెయిర్ బ్యాండ్స్ అన్నీ, ఇయర్ రింగ్స్ అని చాలా ఉన్నాయి ఇక్కడైతే షాపులోనైతే. ఇంకా అదే అదేంటంటే అది ఆ craft bazar అయితే బీచ్ ఎదురుగేనండి. బీచ్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే చక్కగా వెళ్ళి చూసుకోవచ్చు. ఇంకా డ్రెస్ టాప్స్ అండి, టాప్స్ కూడా బాగానే ఉన్నాయి. అలాగని సూపర్గా అని కాదు కానీ పర్వాలేదు, మధ్యలో బాగానే ఉన్నాయి. ఇంకా ఇంకా ఇక్కడ చూసారు కదా, ఎదురెదురుగా షాపులండి, కానీ ఒకరి దగ్గర ఉన్న ఐటమ్స్ ఇంకొకరి దగ్గర అయితే లేవు. ఇంకా ఇదైతే బ్యాంగిల్ స్టోర్ స్టోర్ లాగేనండి, చాలా బాగుంది. ఇక్కడ హెయిర్ బ్యాండ్స్ అయితే ఈ మధ్యన వస్తున్నాయి కదా, రిబ్బన్ టైప్లోని ఆ హెయిర్ బ్యాండ్స్ ఉన్నాయి, క్లిప్పులు ఉన్నాయి. చూసారు కదా, ఇవి స్టడ్స్ చూసారు కదా, కలర్స్ కలర్స్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడైతే ఇయర్స్ ఇయర్ రింగ్స్ అయితే కళ్ళకైతే అంత అందంగా కనబడుతున్నాయండి, చాలా బాగున్నాయి, వెరైటీస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ క్లిప్పులని, రబ్బర్ బ్యాండ్లని ఇంకా ఒక లెక్కలో ఉన్నాయండి. ఇంకా కొన్ని కొన్ని అయితే బయట కనిపించేటట్టు రెగ్యులర్గా చూసేటట్టు ఏమీ లేవు, అన్నీ కొంచెం కొత్తగా కొత్త వెరైటీస్గానే కనబడుతున్నాయి. ఇంకా ఇక్కడ బ్యాంగిల్స్ ఇక్కడ బ్యాంగిల్స్ అయితే కూడా చాలా బాగున్నాయండి. ఏంటంటే గోల్డ్ కలర్లో, అలాగే సిల్వర్ కలర్లో కూడా ఉన్నాయి, అలాగే బ్లాక్లో కూడా ఉన్నాయి. మనం ఏ డ్రెస్ వేసుకుంటే ఆ మ్యాచింగ్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా, హెయిర్ బ్యాండ్స్ అయితే రకరకాల రకరకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి. చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా అక్కడైతే రెండు మూడు షాపుల్లోని ఇలాగా బ్యాంగిల్స్ అని ఇవని అవన్నీ చూస్తే చాలా బాగున్నాయండి. ఇవి ఇదైతే ఏంటంటే కిల్లీ వేసుకుంటాం కదా, అవన్నీ పాన్కి సంబంధించినవండి. ఇది సోప్ అని కిల్లీ వేసుకుందని చాలా బాగున్నాయి. ఇక్కడైతే అక్కడ చూసారు కదా చింతపండులా ఉంది, అదైతే టేస్ట్ చేశాను, అదైతే పుల్ల పుల్లగా ఉందండి. ఏంటంటే ఇంకా మేమైతే సోంపు లాంటిది తీసుకున్నామండి. ఇంకా కిల్లీ వేసుకుంటాం కదా, ఆకులు లాంటివి ఉంటాయి కదా, ఆ కిల్లీది కూడా బాగానే ఉంది. అది వంద గ్రాములు హండ్రెడ్ రూపీస్ చెప్పారండి. మేమైతే సోంపు లాంటిది తీసుకున్నాము. ఇక్కడైతే బిళ్ళలని చిన్న చిన్నవి ఉంటాయి కదా పుల్ల పుల్లగా, అలాంటివి చాలా డైజెషన్ సంబంధించినవి అన్నీ ఉన్నాయండి. ఇంకా రకరకాలు పాన్ కిల్లీలో వేసుకునేటివి అన్నీ ఉన్నాయండి. చాలా బాగున్నాయి ఇక్కడ కూడాను. ఇక్కడ చూసారు కదా చిన్న చిన్న ఇక్కడైతే చిన్న చిన్న బిళ్ళలు లాంటివి ఉన్నాయి కదండి, అవి అయితే మనం చిన్నప్పుడు తినేటివే. అవన్నీ కిల్లీలకి సంబంధించినవి ఉన్నాయి. సోంపు ఉంది, చాలా బాగున్నాయండి. ఇక్కడైతే మనము ఇలాగా చెక్కవేనండి ఇవన్నీ కూడాను. ఇవైతే ఊదతులువి డబ్బా, అవైతే చెక్కవేనండి. ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఏంటంటే మ్యాచింగ్లు వేసుకుంటారు కదా ఇయర్ రింగ్స్, రకరకాల మోడల్స్ అయితే వేసుకుంటారు కదా ఇయర్ రింగ్స్, వాళ్ళకైతే చాలా బాగుంటాయండి. ఇంకా ఇక్కడైతే ఇంకా బయటకైతే వచ్చేస్తున్నాము, బీచ్ కని వెళ్ళాం కదా, ఇంకా ఇక్కడైతే మేమైతే చూసుకొని ఇంకా బయటకైతే వచ్చేస్తున్నామండి. ఇంకా బీచ్కి వెళ్దాం కదా అని చెప్పేసి ఇవన్నీ చూసి వచ్చేస్తున్నాము. ఇంకా చూసి కొందామంటే బీచ్ కంటే పిల్లలు ఊరుకోరు కదా, ఇంకా బీచ్కి వెళ్ళినంత వరకు ఇంకా ఎంతసేపు ఇంకా ఎంతసేపు అని, అందుకోసం మేమైతే ఏం తీసుకోలేదండి. తీసుకుందామని అనుకున్నాను కానీ ఇంకా బీచ్ అనేసరికి ఇంకా పిల్లలు ఆగరు కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఇక్కడైతే చూసారు కదా ఏంటంటే శంఖాలని, దేవుడి పటాలు ఇవన్నీ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇంకా తాబేలు లాంటివి ఇప్పుడు గాజు దాంట్లో వస్తాయి కదా, ఇంకా కుంకుమ భరణిలో ఇంకోండి ఇక్కడ తాబేళ్ళు ఇలాంటివి ఒక బౌల్లో వస్తాయి కదా అవి, ఇంకా దేవుడి పటాలు, ఇంకా వినాయకుడి బొమ్మలు, ఇంకా శివుడు వి బొమ్మలు అన్నీ చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడైతే ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయి. చాలా డెకరేషన్కి అయితే మొట్టగా ఇంట్లో డెకరేషన్ చేసుకోవడానికి కానీ లేదా ఎవరికైనా గిఫ్ట్ ఐటెం ఇవ్వడానికి కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇక్కడ చూసారు కదా ఇంకా పే దువ్వెనలని ఇవని అవని, ఇంకా ఇక్కడ బాక్సులు అండి, రకరకాల వెరైటీస్ పెన్నులు అయితే ఉన్నాయి. ఇంకా పెన్నులు బాక్సులు చూస్తే పిల్లలు ఊరుకోరు కదా. ఇంకా ఇక్కడ వీడియో తీస్తున్నానని ఇక్కడ చూసారు కదా వీళ్ళిద్దరు బిల్డప్ ఎలాగుందో. ఇంకా ఇక్కడ అప్పడాలు మసాలా సామాన్లు అండి. ఇంకా అప్పడాలని ఇలాగా ఫ్రూటీ ఫ్రూటీ ఇంకా షాజీరా ఇంకా గరం మసాలాకు సంబంధించినవి అన్నీ ఉన్నాయి. ఇంకా ఏ ప్యాకెట్ అయినా ట్వంటీ రూపీస్ అండి. ఇంకా మేము ఇక్కడైతే కరక్కాయలు తీసుకున్నాము, అవైతే ఇంట్లోకి అవసరమని ఇంకా తీసుకున్నాము. చెప్పాను కదా ఇంకా పిల్లలు గాబరా పెట్టేస్తున్నారని తీసుకోలేదు. స్పైసెస్ అయితే చాలా ఉన్నాయండి, బిర్యానీ మసాలా అవన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే పర్సలు ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే. ఇంకా ఇంకా మేము తీసుకోలేదు కాబట్టి రేట్ అయితే అడగలేదండి. ఇంకా చూసారు కదా, చాలా బాగున్నాయి ఇక్కడైతే వెరైటీగా. ఇప్పుడు హ్యాండ్కి పెట్టుకుంటారు కదా అలాంటి టైప్ పర్సులని, హ్యాండ్ బ్యాగ్లని చాలా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇంకా అంతేనండి. అక్కడ నుంచి మేమైతే ఇంకా బయటకైతే వచ్చేసాము. వచ్చి ఇంకా బీచ్ ఉంది కదా, బీచ్ బీచ్ అని అంటున్నారు, అంతవేరం బీచ్కి వెళ్దామా అని. చూసారు కదా, కనబడుతుంది కదా ఎదురుగే బీచ్ అండి. బీచ్ ఎదురుగే ఈ క్రాఫ్ట్ బజారు. ఇదైతే ఈ క్రాఫ్ట్ బజార్కి అయితే ఇంకా డబ్బులు అయితే తీసుకోవటం లేదండి, టికెట్ అయితే ఏమీ లేదు. ఇంకా ఇక్కడ బీచ్కి వెళ్తుంటే చూసారు కదా, ఇతనిలో కళ అయితే చక్కగా శివలింగము అలాగే రూటు ఇవన్నీను చక్కగా మట్టితో ఎంత బాగా చేస్తున్నారనండి. ఇలాంటి నిజంగా ఇలాంటి కళ ఉండడం ఎంత అదృష్టం కదండి. ఇక్కడైతే ఇవన్నీ ఇంకా ఆ మట్టితోనే అలాగా చేస్తూ ఉన్నారు. ఇంకా శివలింగం అటువైపు అలా తోవని అలాగా చిన్న చిన్న అక్కడ మట్టితోనే ఇలాగ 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 ఎంత చక్కగా వేస్తున్నారో. ఇది కూడా వీడియో అనేది తీసామండి, చాలా బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీసాము. చూసారు కదా, ఇదంతా మట్టినే అలా ముద్దలాగా అలాగ వేసి రూట్ అనేది పెడుతున్నారు. ఇతని టాలెంట్ని అయితే చూసి అందరూ వీడియోస్ అయితే తీసుకుంటున్నారండి చాలా బాగా. ఇది కూడా ఒక అదృష్టమే కదా, అలాగా వెయ్యాలి, అలాగే ఇసుకతోని పడకుండా ఇలా చెయ్యడం అంటే చాలా గ్రేట్ కదా. ఇక్కడైతే ఇంకా శివలింగము, ఇంకా ఇక్కడ మట్టితో ఇలా రూట్ అనేది చేశారు. ఇంకా లాస్ట్ వరకు మేమైతే ఉండలేదండి. ఇక్కడ ఇంకా పిల్లలు కంగారు పెట్టేస్తున్నారని వెళ్ళిపోయాము. ఇంక లేదంటే లాస్ట్ వరకు ఉండి వీడియో తీద్దామని అనుకున్నాను. ఇంకా చూసారు కదా, నిన్న సండే కదా, జనాలు అయితే చాలా ఎక్కువే ఉన్నారండి. బీచ్ అనేసరికి చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు బాగా ఎంజాయ్ చేస్తారు కదండి. ఇక్కడైతే మేము ఇంకా రాగానే పిల్లలకి ఏముంది మురి మిక్చర్ అడుగుతారు కదా, అదైతే తీసుకోవడానికి అయితే మా వారు వెళ్ళారు. ఇక్కడైతే మేము అందరం కూర్చున్నాము. ఇంకా ఇంకా ఇక్కడైతే పిల్లలకి గాంధీ గారిలాగా రెడీ చేస్తారు కదండి. రెడీ చేస్తే పాపం ఆ పిల్లడైతే చక్కగా ఆడుకుంటున్నాడు. చూస్తే చూడడానికి చాలా ముద్దుగా అనిపించింది. అందుకోసమైతే నేను వీడియో అనేది తీశాను. ఈ వీడియో ఎలాగుంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్లు అయితే ఇవ్వటం లేదండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రాగానే మనకు బీచ్ అంటే మురి మిక్చరేనండి. ఇంట్లో చేసుకున్న అంత టేస్ట్ రాదు, కానీ ఎందుకో బీచ్ దగ్గర మురి మిక్చర్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేటప్పుడు రూట్లో చూసారు కదా ఎంత బాగున్నాయి ఇవన్నీ లైట్స్ అండి. ఈ లైట్లకి ఎలాగ జెండా కలర్లో మూడు కలర్స్లో జెండాలాగా కలర్స్లో ఉన్నాయండి. చూడడానికి కూడా చాలా బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీశాను. వస్తుంటే చాలా అందంగా కనబడుతున్నాయండి. ఇవైతే స్ట్రీట్ లైట్లే కానీ చూసారు కదా జెండాలాగా మూడు కలర్స్తో పెట్టారు. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks.